దయచేసి సన్మానం చేసిన వాళ్ళు పక్కకు జరగాలి సార్. చాలా దూరం నుంచి, ఎక్కడో ఆదిలాబాద్ నుంచి, మంచిర్యాల నుంచి, ఇటు గద్వాల నుంచి, చాలా దూరం నుంచి చాలామంది సన్మానం చేయడానికి ఇచ్చేసారు కాబట్టి ఆ కళాకారులకు అవకాశం కల్పించాలని కోరుతున్నాం. దయచేసి కళాకారులు.
హలో సార్, కొంచెం side. Hello camera. Hello brother, కొంచెం బ్యాక్ జరగండి బ్రదర్, కొంచెం బ్యాక్ జరగండి అన్న.
దయచేసి జర పక్కకు జరగాలి సార్. జానపద కళాకారులు చాలా దూరం నుంచి వచ్చారు, వాళ్ళకు అవకాశం కల్పించాలి ముందు మీరు. కొంచెం జరగాలి సార్, ఎందుకంటే మేము ఎన్నో వ్యయప్రయాసలకు వచ్చి ఇంత దూరం వచ్చారు మా కళాకారులు, వాళ్ళకు అవకాశం కల్పించాలి ప్లీజ్.
ఒక మంగళకరమైన సందర్భంగా నేను భావన చేస్తూ ఈ వేదికకు నమస్కరిస్తూ ఉన్నాను. ఈనాటి అధ్యక్షం వహిస్తున్నటువంటి వ్యక్తి సాంస్కృతిక శాఖ సంచాలకులు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత కేవలం కళాకారులను రవీంద్ర భారతికే పరిమితం చేయకుండా మారుమూల ఉన్న ప్రాంతాలలో కూడా కళాకారులలో ఒక చేతన కలిగించిన ప్రణాళిక రూపుదిద్దినటువంటి వ్యక్తి హరికృష్ణ గారు. వారు సభాధ్యక్షం వహించడం. ఈనాటి ముఖ్య అతిథి సారిపల్లి కొండలరావు గారు. బహుశా సాంస్కృతిక జగతిలో సారిపల్లి కొండలరావు గారి పేరు తెలియనటువంటి వ్యక్తి ఉండరు. ముఖ్యంగా ఇవాళ జానపద కళాకారులు చాలామంది ఉన్నారు. కరోనా అనేటువంటి ఒక రాకాసి ఈ ప్రపంచాన్ని అలుముకున్నప్పుడు వారందించినటువంటి ఆర్థిక సహకారం శిఖరాయమానంగా ఉన్నది. ముందు తరాలకు కూడా ఆదర్శమైనటువంటి గొప్ప వదాన్య వరేణ్యుడు సారిపల్లి కొండలరావు గారు. వారి వేదిక మీద ఉండడం విశేషం. అలాగే తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి సంగీత నాటక అకాడమీ ఏర్పడిన తరువాత దానికి అధ్యక్షుని బాధ్యతలు వహించినటువంటి శివకుమార్ గారి వేదిక మీద ఉండడం విశేషం.
ఇక నిర్వహిస్తున్నటువంటి సంస్థల పక్షాన మా లంకా లక్ష్మీనారాయణ గారు, ఇటు సత్యనారాయణ గారు వేదిక మీద ఉండడం ఒక విశేషం. అన్నింటికీ మించి సపత్నీకంగా వెంకట రమణుడు
ఎంతో ఘనంగా, ఎంతో ప్రేమతో ఈరోజు మనమంతా జన్మదినాలు చేస్తే మన జన్మదినానికి వచ్చి తాను అగ్రి అయి మా యొక్క జన్మదినం స్టేజ్ మీదకి వచ్చి అందరితో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు మా అన్నగారు రమణ గారు, మరి సోదరీమణి గారు, వేదికలు అలంకరించినటువంటి సారిపల్లి కొండలరావు గారు, మరి ఓలేటి పార్వతీశం గారు, మిత్రులు సత్యనారాయణ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా చిన్నతనంలో మాది ఒక సామాన్యమైన కుటుంబం. మా చిన్నతనంలో పక్కింటి వాళ్ళు ఎవరైనా బర్త్డే చేసుకుంటే నాకు బర్త్డే చేసుకోవాలన్నటువంటి కోరిక కలిగి మా నాన్నగారితో అనేవాడిని, నాకు బర్త్డే చేసుకోవాలని, బర్త్డే చేయండి అని. మా నాన్నగారు అనేవారు, బర్త్డే నీ బర్త్డే నీవు చేసుకోకూడదురా, పెద్దగైన తర్వాత జనాలు చేయాలి నీ బర్త్డే అనేటట్టుగా.
ఈ పుడతాడని అన్నారా, పుట్టి దేశానికి స్వాతంత్రం తెచ్చి పెడతాడనుకున్నారా, ఎవరనుకున్నారు, ఎవరు కలగన్నారు, ఎవరెందుకు పుడతారు, ఏ పని సాధిస్తారు. అలా మనం అంజనం వేసి వెతికితే కోట్లాది జీవులలో కొంతమంది నక్షత్ర సదృశంగా కనపడతారు. అలా మనం వెతికితే మన కళ్ళ ముందు నక్షత్రంలా మెరుస్తున్నటువంటి ఆ వ్యక్తి KV రమణాచారి గారు. జన్మ సంస్కారాన్ని జన్మతః అందిపుచ్చుకున్న మహనీయుడు రమణాచారి గారు. ఆత్మావై పుత్రనామాసి అంటారు. వారి తండ్రి గారు సంస్కృతాంధ్రాలలో అద్భుతమైనటువంటి పాండిత్య గరిమను కలిగినటువంటి వ్యక్తి రాఘవాచారి గారు. ఈవేళ ఈ తనయుడికి ఇంత వైభవం జరుగుతూ ఉంటే ఆ పితృపాదులు, ఆ మాతృమూర్తి వారిద్దరి ఆత్మలు ఇక్కడ సంచరిస్తున్నాయని, వారిద్దరిని ఆశీర్వదిస్తున్నాయని నేను సంపూర్ణంగా భావన చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ తండ్రి పట్ల వారు ప్రకటించినటువంటి విశేషాలు ఆయన జీవితంలో మనం కూడా అనుసరించదగినటువంటి మార్గాలు. ఆయన ఎక్కడో సిద్దిపేట కాలేజీలో చదువుకుంటే ఆ తండ్రి గారు అక్కడ
అటువంటి ఈనాటి కార్యక్రమంలో సాంస్కృతిక సౌజన్యమూర్తి, నాకు ఆప్తులు, సన్నిహితులు, హితులు డాక్టర్ KV Ramana IAS గారి 72వ జన్మదిన వేడుకకు నన్ను ముఖ్య అతిథిగా పిలవటం ఆనందంగా ఉంది. ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు, తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు, విద్వజ్జులు డాక్టర్ మామిడి హరికృష్ణ గారికి, సభా ప్రారంభకులు, ప్రసంగాలకు పరిమళాలద్దే మంచి వక్త, ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ ఓలేటి పార్వతీశం గారికి, అలాగే శివకుమార్ గారికి నా అభినందనలు. డాక్టర్ KV Ramana గారి జన్మదినం అంటే మనందరికీ జన్మదినంలా భావించి సుమారు 15 రోజుల పాటు వివిధ సాంస్కృతిక సంస్థలు డాక్టర్ KV Ramana IAS గారి జన్మదినం జరుపుకుంటారు. నాకు తెలిసి ఇన్ని రోజులు జన్మదిన వేడుకలు జరుపుకోవటం నేను ఎక్కడా చూడలేదు. ఇది డాక్టర్ KV Ramana IAS గారికి మంచితనానికి ఇది నిదర్శనం. ఎప్పుడూ ఎదుటివారికి సహాయం చేయాలన్నది డాక్టర్ KV Ramana IAS గారి అభిమతం. డాక్టర్ KV Ramana IAS గారు ఇలాగే 100 సంవత్సరాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సతీ సమేతంగా, కుటుంబ సమేతంగా పుట్టినరోజులు జరుపుకోవాలని ఆశిస్తూ, అభిలషిస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సత్కళా భారతి సత్యనారాయణ గారికి, యువకళావాహిని అధ్యక్షులు లంక లక్ష్మీనారాయణ గారికి, తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం అధ్యక్షులు వంగా శ్రీనివాస్ గౌడ్ గారికి, వారి కార్యవర్గ సభ్యులకు నా అభినందనలు, శుభాశీస్సులు. సభా కార్యక్రమానికి ముందు తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారులు ప్రదర్శించిన జానపద కదము నన్ను అమితంగా ఆకట్టుకుంది. ప్రదర్శనలో ప్రదర్శించినటువంటి స్వప్నం రాల్చిన అమృతం నాటిక చాలా బాగుంది. వారి బృందానికి నా అభినందనలు. పాత్రికేయ మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఓం యవైదాం బ్రహ్మణో వేదాం హృదయనాం నిదాంబరీం తస్మై బ్రహ్మగ బ్రహ్మాచాయ కీర్తిం ప్రజాన్నదో భాగరే వైదేనం కరేమి బ్రాహ్మణో వైద్దరే బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యానాదీనంగేన ప్రీణాది పర్యాప్యానంతరాజాయ సర్వత్రో మోదరాత్ర భవతి సర్వస్యాప్త్యై సర్వస్య రిద్ధ్యై సర్వమేవ.
ముందుగా శాలువాతో సత్కరించవలసిందిగా ఓలేటి పార్వతీశం గారిని కోరుతున్నా.
తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమానైక్యమిదమో భవతి శతమితి శతం దీర్ఘమాయో శతయావర్ధయం శతమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి దీర్ఘమాయో యశస్సుదేవమర్పయేందావతే భవతరీర్యావహ అయం మోక్తా పరమేత్తిర్వచ్చాత్మమానానా ఉత్తమశ్లోకోస్తు.
దండతో ఇరువురిని దండతో సత్కరించవలసిందిగా మామిడి హరికృష్ణ గారిని, శివకుమార్ గారిని ఇద్దరిని కోరుతున్నాను. గజమాలతో సత్కరించవలసి, ఇద్దరికి సత్కరించవలసిందిగా. వజ్ర కిరీటము తలపాగా వజ్ర కిరీటంతో కూడా సత్కరిస్తున్నారు. మేడం
వస్తరి భద్రం వస్తరి పౌత్రం ప్రళయా పశుమిర్మిథునేర్జాయతే యస్యైవం విరుడోగ్నిహోత్రం జిహ్వతి యౌజైన ఏవం వేద.
సార్
ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్ పాడి ஆண்கள் நம்பாவை சாத்தனையாடினார்.
జ్ఞాపికను అందించవలసిందిగా సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు గారిని కోరుతున్నాను.
தீங்கென்ன நாடெல்லாம் திங்களும் மும்மாறு பெய்து ஓங்க பெரும் சென்னில் உடுகேதுபட ஓங்கு வடை கோதில் பெருவண்டு கண்மடுப்ப தேங்காடே பெற்றிருந்து சித்தமலை பத்தி வாங்க குடல் நிற்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காடு செல்வம் நிறைந்து நம்பபடி சதாய்.
జ్ఞాపిక జాగ్రత్తగా జ్ఞాపికను అందించవలసి జ్ఞాపికను అందించవలసిందిగా కోరుతున్నాను.
ఓకే మేడం, చేయండి చాలు.
జ్ఞాపికను అందించవలసిందిగా సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు గారిని కోరుతున్నాను.
అహమన్నం అహమన్నం అహమన్నం
మీరు ఇటు రండి గురుగారు, ఇటు రండి, ఇటు రండి, లంకావారు ఇటు రండి, ఇక్కడ రండి. అన్నా శ్రీనివాస్ గారు,
అగ్నిదాందామే దాందా జగం జమైదు శాంతి జగం జమైదు ఔషాదాయకేన దాందా దామే జగం జమైదు శాంతిరంతరిక్షగం శాంతి శాంతి వాయుశాంతి నిర్నమాస శాంతి బోధ శాంతి వనస్పతి శాంతి బ్రహ్మశాంతి శాంతి బ్రహ్మ బ్రాహ్మణ శాంతి శాంతిరేవస్తు శాంతిరేవస్తు శాంతి భవతి సదాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ వెంకటేశ్వర స్వామి అవమాన కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి మహాలక్ష్మీ అనుగ్రహ పరిపూర్ణ కృపాకటాక్షబల సిద్ధిరస్తు. బ్రహ్మాండ నాయకస్య.
సమీరశ్రీ వెంకటేశ్వర స్వామి తదాస్తు.
అమ్మా అయిపోయిందా?
సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.
హలో సార్, కొంచెం బ్యాక్ ఉండండి సార్.
గురుగారు మీరు ఇటు వచ్చేయండి, కొంచెం వదిలేసేయండి, ఇచ్చేసేయండి, ఇచ్చేసి మీరు పక్కన రండి.
ప్రతి జిల్లా నుంచి కళాకారులకు సార్ను సన్మానించే అవకాశం ఉంది. ఏ జిల్లా నుంచి శాలువా తీసుకొని వచ్చినారో రెడీగా రండి. ప్రతి ఒక్కరు కూడా సార్కు సన్మానం చేయొచ్చు.
గురుగారు
జిల్లా కమిటీ తరఫున అందరు కూడా రండి. ప్రతి ఒక్కరు కూడా సన్మానం చేసే అవకాశం ఉంది. సన్మానం చేసిన వాళ్ళు దయచేసి పక్కకు జరగాలని కోరుకుంటున్నాం.
శ్రీనివాస్ గారు
ఇప్పటికే చాలా ఆలస్యమైంది, దయచేసి పక్కకు జరగండి.
రెడీ సార్. శ్రీనివాస్ గారు మీరు రండి. రైట్, ఒక్క నిమిషం సార్. సత్యనారాయణ గారు.
జాతీయ వేదిక రవీంద్ర భారతిలో ప్రజలందరూ నిర్వహించుకుంటున్నారు. అలాగే కళాకారులందరూ ప్రేమగా నిర్వహించుకుంటున్నారు. ఈ కార్యక్రమానికి సారిపల్లి కొండలరావు గారు వారి సారథ్యం, వారి మార్గదర్శకత్వం, వారి దాతృత్వం కూడా దీనికి తోడవడం సంతోషంగా భావిస్తున్నా. అలాగే ఈ కార్యక్రమానికి మనందరినీ తన మాటలతో, అలతి అలతి మాటలతో, లేత లేత మాటలతో ఓలలాడించగలిగిన, తన మాటల ఊయలలో ఓలలాడించగలిగిన ఓలేటి పార్వతీశం గారు ఇక్కడ ఉన్నారు. అలాగే యువ కళావాహిని సంస్థకి నిర్వహణ బాధ్యతలు చేపడుతూ ముందుకు నడిపిస్తున్న మంచి సహృదయుడు, అన్నిటిని మించి మంచి నిర్వహణ దక్షుడు లంకా లక్ష్మీనారాయణ గారు. నేను ప్రేమగా వారిని లంకావారు లంకావారు అని ఆత్మీయంగా పిలుచుకుంటాను. లంకావారు కూడా ఉన్నారు. అలాగే సత్కళా భారతి సత్యనారాయణ గారు సత్కళా భారతి అనే వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి సందర్భంలో కూడా, ప్రతి సందర్భంలో కూడా సాహిత్య, సాంస్కృతిక, కళా, నాటక రంగానికి సంబంధించి విస్తృతమైన కృషి చేస్తున్నారు సత్కళా భారతి వారు సత్యనారాయణ గారు వారికి. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత తొలి సంగీత నాటక అకాడమీకి తొలి అధ్యక్షుడిగా గురుతరమైన బాధ్యతలు నిర్వహించడమే కాకుండా తను స్వతహాగా నాటకరంగ నిపుణుడిగా, నాటకరంగ కళాకారుడిగా తనదైన ముద్ర వేసినటువంటి బాద్మి శివకుమార్ గారు. సో వారు కూడా విచ్చేశారు, వారికి కూడా ధన్యవాదాలు. అలాగే తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం పక్షాన ప్రతి సందర్భంలో ఎప్పుడు ఎక్కడ ఏ కళారూప ప్రదర్శనకు కావలసిన ఓ సన్నద్ధతని తెలియజేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తూ నాయకత్వ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి జానపద కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వంగా శ్రీనివాస్ గౌడ్ గారు, మిగతా మీడియా మిత్రులు, పత్రికా ప్రతినిధులు, అలాగే సుంచు లింగయ్య గారు, మిగతా అందరికీ కూడా నమస్సులు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు, ఆహ్వానం పలుకుతూ అదే పలుకుతూ ఇప్పుడు ఖ్యాతి పాప ఖ్యాతి ప్రార్థనతో మనం ఈ కార్యక్రమాన్ని మొదట జ్యోతి ప్రకాశనము, జ్యోతి ఈసారి ఖ్యాతి.
అందరికీ నమస్కారం. నా పేరు ఖ్యాతి. ఈరోజు నేను త్యాగరాజ కీర్తన పాడబోతున్నాను. నగుమోము కలవాని నా మనోహరుని, జగమేలు సూరుని జానకి వరుణి, నగుమోము కలవాని నా మనోహరుని, జగమేలు సూరుని జానకి వరుణి, దేవాది దేవుని దివ్య సుందరుని, శ్రీవాసు దేవుని సీతా రాఘవుని, సుజ్ఞాన నిధిని సోమ సూర్యలో చనుని, అజ్ఞాన తమమును అణచు భాస్కరుని, నిర్మల కరుణి నిఖిలారుని, ధర్మాది మోక్షంబు దయచేయు గనుని, బోధతో పలుమార్లు పూజించి నే ఆరాధిల్తు శ్రీ త్యాగ రాజా సన్నుతుని, నగుమోము కలవాని నా మనోహరుని, జగమేలు సూరుని జానకి వరుణి, నగుమోము కలవాని నా మనోహరుని, జగమేలు సూరుని జానకి వరుణి, జానకి వరుణి, జానకి
ధన్యవాదాలు ఖ్యాతికి. ఒక్కసారి మనందరి కరతాళ మధ్య ఖ్యాతి కీర్తనకి ఈ రవీంద్ర భారతి ఖ్యాతి మరొక్కసారి దద్దరిల్లేలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం నాన్న. బంగారు తల్లి, చాలా చక్కగా పాడారు. Thank you so much. And Satkala Bharati Satyanarayana గారు తమ అభిప్రాయాన్ని, అభిమానాన్ని వ్యక్తం చేయాల్సిందిగా కోరుతున్నాను.
యువకళావాహిని, రాష్ట్ర జానపద కళాకారుల సంఘం, మా సత్కళాభారతి సంయుక్త నిర్వహణలో ఈనాడు డాక్టర్ KV రమణ గారి 72వ పుట్టినరోజు పండుగ జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో వచ్చేసిన కళాకారులకు, కళాపోషకులకు, సంస్థల అధినేతలకు, రసజ్ఞులైన ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. పుట్టినరోజు పండుగలు జరుపుకోవడం.